ఇప్పటి వరకు ఈ రోజు విద్యార్థుల గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ లో స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నాయి. మరి వాటిని విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉంది. మరి పేద విద్యార్థులందరూ కూడా స్కాలర్షిప్ల మీద ఆధారపడి ఈరోజు విద్యను అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వాటిని విడుదల చేయడంలో ఈ ప్రభుత్వం లోపం చేయడం వల్ల విద్యార్థులు చదువుకు దూరమయ్యేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు, ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు పై చదువుల నిమిత్తం వెళ్దామంటే రియంబర్స్మెంట్ ప్రభుత్వాలు విడుదల చేయకపోవడం వల్ల సర్టిఫికెట్లు కావాలంటే విద్యార్థులకు యాజమాన్యాలు సర్టిఫికెట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. మరి డబ్బులు కడితే సర్టిఫికెట్ ఇస్తామని యాజమాన్యాలు ఒత్తిడి చేయడం వల్ల ఈరోజు యాజమాన్యాలకు డబ్బులు కట్టలేక ఈరోజు పేద విద్యార్థులు మధ్యలో ఉన్న చదువులు ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు దీనిపైన విద్యాశాఖ గురించి ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చినప్పటి ఉంది. ఇప్పటి వరకు దీనిపైన మరి విద్యాశాఖ మంత్రి ఎవరు కూడా ఈ రాష్ట్రంలో లేనటువంటి పరిస్థితి ఉంది. మరి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే విద్యాశాఖ అనేటువంటిది ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల కాలంలో దీనిపైన ఒక్క సమీక్ష కూడా పెట్టకపోవడం సిగ్గుచేటని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మధ్యాహ్న మంత్రి ఉన్నటువంటి నేపథ్యంలో విద్యకి రోజు మంత్రి కేటాయించకపోవడం ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మరి Rajanna Sircilla జిల్లాలో విద్యార్థులందరూ కూడా పేద బలు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుంచి చదువుకోవడానికి ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా వెంటనే సకాలంలో మరి స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే దశల వారీగా ఈ జిల్లాలో పోరాటాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటి నుంచి మరింత ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడానికి, ఉధృతం చేయడానికి ఈరోజు ఫీజు దీక్ష అనేటువంటిది ప్రారంభ సూచిక ఈరోజు జిల్లాలో నిర్వహించడం జరిగింది. మరి ఇప్పటికని రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఏదైతే రియంబర్స్మెంట్ ఉన్నాయో వాటిని విడుదల చేయకపోతే దశల వారీగా ఈ జిల్లాలో విద్యార్థులందరూ కలుపుకొని వాటిని విడుదల చేసేంత వరకు కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు mallarapu prashanth, sfi Rajanna Sircilla జిల్లా కార్యదర్శి.